ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ విద్యా వ్యవస్థలో సరికొత్త విధానం, సీఎం రేవంత్ కీలక ఆదేశాలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటి ఆ నిర్ణయం అనేది చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది తెలంగాణ విద్యా వ్యవస్థకు సరికొత్త విధానంతో ముందుకు తీసుకెళ్లాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. మూడవ తరగతి వరకు అంగన్వాడీల్లో ప్లే స్కూల్ తరహా బోధన, 4 నుంచి సెమీ రెసిడెన్షియల్ విద్యార్థులకు రవాణా సదుపాయంపై విద్యావేత్తలతో చర్చించి ప్రణాళికలు రూపొందించాలని విద్యాశాఖ మంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు వచ్చే మూడేళ్లలో ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసేందుకు అవసరమైన ప్రణాళికలను సిద్ధం చేయాలని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేష్కు, ఇతర అధికారులకు సీఎం సూచించారు. ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్స్కు సమాంతరంగా అన్ని చోట్ల సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ కొనసాగించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సూచించారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో కలిసి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్స్పై విద్యాశాఖ అధికారులతో నిర్వహించిన సమావేశంలో సీఎం సూచనలు చేశారు. అయితే అంగన్వాడీకి ఒక టీచరే, అంగన్వాడీలో ఒక టీచర్ అంటూ వార్తలు. అయితే అలాగే చిన్న పిల్లలకు సొంత గ్రామాల్లోనే సౌకర్యవంతంగా ఉండేలా ప్లే స్కూల్ తరహాలో మూడవ తరగతి వరకు అంగన్వాడీ కేంద్రాలలోనే విద్యాబోధన చేసేలా ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్నారు. అంగన్వాడీలతో ఇప్పుడున్న సిబ్బందికి అదనంగా విద్యాబోధన కోసం ప్రత్యేకంగా ఒక టీచర్ నియమించేలా ప్రణాళిక రూపొందించాలని సూచించారు. రెసిడెన్షియల్ స్కూల్ రవాణా సౌకర్యం. ఇక మూడవ తరగతి వరకు అంగన్వాడీ ప్లే స్కూల్లో బోధనా తర్వాత విద్యార్థులు నాలుగవ తరగతి నుంచి సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుకునేలా ప్రణాళికలు ఉండాలని అధికారులు చెప్పారు. అలాగే ఆయా గ్రామాల నుంచి విద్యార్థులు సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్కు వెళ్ళి వచ్చేందుకు ప్రభుత్వమే రవాణా సదుపాయం కల్పించేలా చూడాలని సూచించారు. ఇదైతే మంచి వార్తనే కదా ఫ్రెండ్స్. ఈవెన్ ట్రాన్స్పోర్ట్ కూడా గవర్నమెంటే ప్రొవైడ్ చేస్తుంది. అన్ని గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తే మంచిదే కదా. సో విద్యావేత్తలతో చర్చలంట. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను పటిష్టం చేసే దిశగా ప్లే స్కూల్, సెమీ రెసిడెన్షియల్ విధానాలకు సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేయడానికంటే ముందే విద్యావేత్తల అభిప్రాయాలను తీసుకోవాలని విద్యాశాఖను ఆదేశించారు. విద్యావేత్తల సూచనలను బట్టి ముందుగా ఒకటి రెండు మండలాలలో పైలట్ ప్రాజెక్టు చేపట్టేలా ప్రణాళికలు ఉండాలని చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే సిఎస్ఆర్ ఫండ్స్ అన్నమాట. పాఠశాలల్లో వసతులు, సౌకర్యాల పెంపు కోసం ప్రభుత్వ నిధులతో పాటు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ ఫండ్స్ పైన దృష్టి సారించాలని అధికారులకు సూచించారు. వీటితో పాటు విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని తెలిపారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇదైతే మంచి వార్తనే కదా ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్. Thanks for watching.